Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. ఖమ్మం సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ B R S party chief whip హనుమకొండ జిల్లా అధ్యక్షుడు దాస్య వినయ్ భాస్కర్ తీవ్రంగా స్పందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్రజల దృష్టిని మళ్లించేందుకు రేవంత్ రెడ్డి రౌడీలా మాట్లాడుతున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ జెండా దిమ్మెల జోలికి వస్తే తగిన రీతిలో బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
ఒక కమ్యూనిస్ట్ పార్టీ బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు లేక కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాల్లో చెప్పే బదులు మరొక్కసారి ప్రజల దృష్టిని ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజల దృష్టిని మరలించడానికి మరొక్కసారి బీఆర్ఎస్ పార్టీ పైన మరి మీరు చేసినటువంటి ఇచ్చినటువంటి వాగ్దానాలు మరి నెరవేర్చాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు రాష్ట్రంలో ఒక రాక్షస పాలన జరుగుతూ ఉంది. వాస్తవంగా మనం ఒకసారి ఆలోచిస్తే ఇది పరిపాలన లేకపోతే బెదిరింపుల పాలన అర్థం కావడం లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన నాటి నుంచి ఏ ఒక్క రోజు కూడా
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఖమ్మంలో జరిగినటువంటి బహిరంగ సభలో తెలంగాణ.